భలే ఉందిరా లైటింగ్. ఏ సూపర్ ఉంది. పడవలు ఎలాగా ఉంటాయి, ఏం కాదు. మబ్బుగానే ఉంటది వర్షం.
Hi everyone, good evening friends. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటక్క లైటింగ్ చూపిస్తున్నావు జమీలక్క అని అనుకుంటున్నారా? చూస్తున్నారు కదండి స్టార్ ఎలా కనపడుతుందో. సో దీన్ని బట్టి మీకు అర్థమైపోయే ఉంటుంది అనమాట. మా క్రిస్మస్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. Twenty fourth night twenty fifth day అయితే మేము సెలబ్రేట్ చేసుకుంటామండి. ఇయర్లీ వన్స్ క్రిస్మస్ కాబట్టి నిజంగా చాలా గ్రాండ్గా చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. నిజంగా ఈ మంచు కాలం వచ్చిందంటే మాకు క్రిస్మస్ అయితే గుర్తొస్తుంది అనమాట. సో బిఫోర్ మ్యారేజ్ నేను హిందూ అయినప్పటికీ కూడా ఇప్పుడు కన్వర్ట్ అయ్యి క్రిస్టియన్లా. సో నిజంగా నేను కూడా క్రిస్మస్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఆ పిల్లలు హడావడి, కొత్త బట్టల హడావడి, నిజంగా చుట్టాలు రావడం చాలా బాగుంటుంది అనమాట. చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మీరు ఏ డేట్స్లో సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి please. ఓకే, ఈ లైటింగ్ అయితే సూపర్ సూపర్ అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే లైటింగ్ కూడా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడడానికి చాలా బాగుంది కదా. మొత్తం కూడా వైటే వేసామన్నమాట. సో ఆ వే అంతా కూడా వైట్ మొత్తం అంతా వేశారు. చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే మరొక వీడియోతో మీ ముందుంటాను. అలాగే క్రిస్మస్ వీడియోస్ చాలా వస్తాయండి, please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.